Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నేడు వైసీపీ నాయకులు చేసినది ధర్నా కార్యక్రమం కాదని, మాజీ శాసనసభ్యులు ప్రసన్నకుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యాఖ్యలు వింటే ప్రజలందరికీ తెలుస్తుందని, గత వైసీపీ ప్రభుత్వంలో గ్రావెల్, ఇసుక, మద్యం, గంజాయి మాఫియా ఏ విధంగా చేశారో ప్రజలు చూశారు కాబట్టి ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారని టీడీపీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి అన్నారు. కొడవలూరు మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొడవలూరు మండల పరిషత్ కార్యాలయం వద్ద నియోజకవర్గ స్థాయి టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని ఐదు మండలాల టీడీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం టీడీపీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో నాయకులు ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు కాబట్టి అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ప్రజలు గెలిపించారని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎనిమిది నెలల్లో నియోజకవర్గంలో సొంత నిధులతో ఇరవై సంవత్సరాలుగా పూడిపోయి ఉన్న కాలువలను తవ్వించి చివరికి ఆయకట్టు వరకు సాగునీరు అందించడం జరిగింది కాబట్టి రైతులు నేడు సంతోషంగా రెండవ పంట వేసుకుంటున్నారని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో కోవూరు నియోజకవర్గం అవినీతిలో మొదటి స్థానం ఉంటే నేడు అభివృద్ధిలో కోవూరు నియోజకవర్గం మొదటి స్థానంలో నిలిచేలా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కృషి చేస్తున్నారని అన్నారు.
గోవర్ధన్ రెడ్డి గారు, మీ మాటలు వింటుంటే ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికోసం మాట్లాడినట్టుంది.
నా ప్రేమ నన్ను ఒకరు కింద దించండి. ఓ ఆపట్టం లేదా?
ఈరోజు మీరు మాట్లాడిన భాష చూస్తుంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేదానికి మాట్లాడినట్టుకుంది.
నేను పట్టుకుంటా ఇటుయా.
ఇంకొక విధంగా ఆలోచిస్తే మీరు మంత్రిగా మిమ్మల్ని నియోజకవర్గంలో అడుగు పెట్టనీలా.
సెట్ అవ్వాలా?
మీరు మంత్రిగా ఉన్నప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనీలా. అందుకని వ్యంగ్యంగా పడి పొగిడినట్టుగా కూడా ఉంది, వ్యంగ్యంగా పొగిడినట్టుగా కూడా ఉంది. ఈరోజు మీరు కోవూరు నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గం అవినీతిలో నెంబర్ వన్ అని చెప్పి మాట్లాడినారు. అంటే నేను అనుకునేది ఏంటంటే, ఏదైనా వ్యంగ్యంగా మాట్లాడారా లేకుంటే ఏదైనా పొరపాటుగా మీరు కన్ఫ్యూజ్ ఏమన్నా అయినారా అనేది నాకు అర్థం కావట్లేదు.
రార్లా
ఎందువల్లంటే అవినీతి రహిత అనబోయి అవినీతిలో నెంబర్ వన్ అన్నట్టుగా నాకు అనిపిస్తుంది.
కుదరదులే, వాళ్ళు పెట్టి మనం కూడా పెట్టాలి.
ఒక్కసారి కోవూరు నియోజకవర్గంలో ఏ మూలకైనా పోయి చూడండి, వందల ఎకరాల గ్రావెల్ గుంటలు కళ్ళకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడికైనా మీరు పోయి ఒకసారి చూడండి. అదేవిధంగా అక్రమ లేఅవుట్లు కూడా చూడండి.
ఎక్కడికి పోయినా సరే మీరు మర్చిపోయారా? మీ మీ మాజీ శాసనసభ్యుడే కదా, దానికి అంతటితో సరిపెట్టుకోకుండా కోళ్ల వ్యర్థాలు ఇతర రాష్ట్రాల నుంచి కమిషన్ తీసుకొని కోవూరు నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత మీ శాసనసభ్యుడి, మాజీ శాసనసభ్యుడిది కాదా అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కోవూరు శాసనసభ్యురాల గురించి మీకు పెద్దగా తెలిసినట్లు లేదు గోవర్ధన్ రెడ్డి గారు, ఒక్కసారి తెలుసుకోండి. కోవూరు నియోజకవర్గంలో ఎనిమిది నెలలైంది ఆమె శాసనసభ్యురాలయ్యి. ఏ పోలీస్ స్టేషన్ అయినా కనుక్కోండి, ఎక్కడైనా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కేసులు కానీ, త్రీ not seven కేసులు కానీ ఎక్కడైనా రిజిస్టర్ అయినాయేమో ఒక్కసారి మీ వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని కనుక్కోమని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి విషయం తీసుకుంటే ట్రై సైకిళ్ళు, వికలాంగులకి ట్రై సైకిళ్ళు, నిరుద్యోగులకి జాబ్ మేళా,
మీరు లోగోలు పెట్టండి, నేను వేస్తా వీడియో.
క్యాన్సర్ మహిళలు సవినయంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గాన్ని ఉన్నత స్థానంలో నిలిపేదానికోసం ఆమె నిరంతరం కృషి చేస్తున్నారు. ఇరవై ఏళ్ళుగా రైతులు పడ్డ బాధలను ఒక్కసారి ఆమె గుర్తు ఆమె దృష్టికి తీసుకోకపోతే ఈరోజు ప్రతి కాలువ కూడా తువ్వించి ఇరవై ఏళ్ళలో పూడిపోయిన కాలువలన్నీ తువ్వించిన ఘనత ప్రశాంత్ రెడ్డి గారిని అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. రైతులు ఎవరినైనా సరే మీరు పోయి కనుక్కోండి. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో మీ పాలనలో రాష్ట్రం అవినీతిలో కోవూరులో కోవూరు టాప్ లో ఉంటే ఇప్పుడు అవినీతి రహిత పాలనలో కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే టాప్ లో ఉంచే విధంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు నిరంతరం పాటుపడుతున్నారు. మీరు ఏదో బెదిరించి పార్టీలో చేర్చుకోవాలని చూస్తున్నారని చెప్పి మీరు అనుకుంటున్నారు. నేను ఒక్కటే ఒక మాట చెప్తున్నా, మీరు గోవర్ధన్ రెడ్డి గారు, మీరు ఇందాక ఒక మాట అన్నారు, కోవూరు నియోజకవర్గాన్ని వస్తే ఒక నాలుగైదు వందల మందిని చూసి ఓయమ్మ ఇంత జనం అనుకుంటున్నారు మీరు. ఈ రోజు నేను ఒక్కటే మీకు తెలియజేస్తున్నా, ప్రశాంత్ రెడ్డి గారు కానీ వైసీపీ కార్యకర్తల్ని నాయకుల్ని పార్టీలో చేర్చుకుంటాను అని కానీ ఆ ఒక్క పిలుపునిస్తే గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఒక్కరే పార్టీలో మిగులుతారు. ప్రసన్న కుమార్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోయేదానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మీకు తెలియజేస్తూ, ఒక్కసారి కోవూరు నియోజకవర్గానికి మీరు మీరు ఎప్పుడైనా సరే మీరైనా రండి, లేదు కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఈ ఎనిమిది నెలల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీ మనుషులైనా పంపించుకొని ఒక్కసారి తెలుసుకోమని చెప్పి మీకు సవినయంగా మనం చేస్తున్నాను.
ముందుకు రండి అన్న, ముందుకు రండి.
అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు అందరికీ తెలుసు. ఈరోజు పొద్దున మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు కొడవలూరు మండలంలో ఒక ధర్నా చేయడం జరిగింది. అదేంటంటే ఈ ఎనిమిది నెలల తెలుగుదేశం పార్టీలో ఈ ఎనిమిది నెలలు తెలుగుదేశం పార్టీలో జరిగిన కార్యక్రమాల గురించి వాళ్ళు విమర్శలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముందుగా మన మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గం మీకు పక్కన జరిగేది ఏందో తెలుస్తున్నట్లే ఆ నియోజకవర్గం తప్ప, ఎందుకంటే మీకు ఆడ చూసుకొని సరిపోతున్నట్టుంది. ఎందుకంటే ఈ కోవూరు నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఎంత బలంగా ఉంది ఏంది అనేది అందరికీ తెలుసు. ఇకపోతే కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధించిన తర్వాత ఈ ఆరు నెలల్లో ఒక కోవూరు నియోజకవర్గంలో సరైన పరిపాలన అంటే ఏందో ప్రజలు తెలుసుకుంటున్నారు. ఈ రోజు కోవూరులో జరుగుతుందని మీరు చెప్తున్నారు కదా, ఈ ఆరోపణలన్నీ ఆ ఆరోపణలన్నీ మీరు చేసినవి అన్ని మీరు చేసినవి కాబట్టి ఇప్పుడు మీకు బాగా పచ్చగా ఉన్న ఒళ్ళంతా పచ్చగా ఉన్నట్టు మీరు చేసిన అవినీతి అక్రమాలు అయితేనేవి అన్ని ప్రతి ఒక్క కార్యక్రమం మాకు రుద్దాలని చూస్తున్నారు. అవి జరగదు. ప్రజలు ప్రజలు తీర్పిచ్చారు. మొన్నగాక ఆరు నెలలు పూర్తయిందంతే మీకు పదకొండు స్థానాలు ఇచ్చి ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టున్నారు ప్రజలు. ఇక్కడ కోవూరు నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు గడిచిన ఏడు నెలల్లో మా ఎమ్మెల్యే గారు ఈ రోజు ఈ ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు జరగని విధంగా చేసుకుని ముందుకెళ్తా ఉన్నాం మేము. ఇప్పుడు అన్న చెప్పినట్టు ఎప్పుడు జరగని విధంగా రైతులు నిన్న స్థానిక సంస్థలకి జనరల్ దగ్గర ప్యాచ్ వర్క్ జరుగుతున్నాయా లేదా? జరుగుతున్నాయి కదా. ఎవరు ఎవరి నాయకత్వంలో? మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో నియోజకవర్గంలోని గుంటలు లేని రోడ్డు తీసుకురావడమే ధ్యేయంగా మా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉన్నప్పటికీ మండల నాయకులకి కార్యకర్తలకి ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. రోజుకు రెండు సార్లు ఫోన్ చేసి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మండలాల్లో ఏం జరుగుతుంది, గ్రామాల్లో ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి కనుక్కుంటూ మంచి చెడ్డలన్నీ తెలుసుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి అయితేనేమి ప్రజల ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చేసిన అవినీతి ఇవి ఆరోపణలన్నీ వాళ్ళకి చెంద. ఇప్పుడు మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు, ఒకటి ఒక్కటి వల్లే వచ్చింది. అవి సర్ద పెట్టి ఇప్పుడు కరెక్ట్ గా చేశారు ఈవీఎంలంతా. కాబట్టి ఇప్పుడు నిజమైన ఫలితం వచ్చింది యాభై ఐదు వేలు. పంతొమ్మిది వందల యాభై రెండు నియోజకవర్గం పుడితే ఇప్పుడు దాకా ఇంత అత్యంత మెజారిటీ ఎక్కడా రాలా. ఇది మీరు చేసిన అక్రమాలకు అన్యాయాలకే ప్రజలు ఈ మెజారిటీ ఇచ్చారు. అదొకసారి గుర్తు పెట్టుకొని ఇప్పటికైనా మునిగిపోయిందిలే. మీకేంటంటే అది మంచిది అంటే మంచి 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 జరుగుతా ఉంటే అది అలవాటు లేని పని కదా, అందుకని మీకు కొంచెం కష్టంగానే ఉంటది. మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మేము అందరు నాయకులు కలిసికట్టుగా పనిచేస్తాం. కలిసికట్టుగా పనిచేసి బాబు గారి నాయకత్వంలో, ఇక్కడ యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, ఇక్కడ మా ఎంపీ గారు, ఇక్కడ మేము చేసే ప్రతి పనికి మా ప్రియతమ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, మా గౌరవ శాసనసభ్యులు మా ప్రియతమ మా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ తెలుగుదేశం పార్టీ. ఇంకొకటి చెప్పాలనుకున్న లాస్ట్ పాయింట్ అన్నా, ఇప్పుడు చెప్పా, పంతొమ్మిది వందల యాభై రెండులో తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం పుడితే అరవై రోజుల్లో లక్ష సభ్యత్వాలు చేయించిన ఘనత మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారితో చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ఇక్కడ ఇక్కడ ఆమె నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటుంది, ఇది తిరుగులేని శక్తిగా దూసుకుపోతుందని తెలియజేసుకుంటూ, వాళ్ళకి ఇప్పుడైనా ఆ దేవుడు కరుణించి మా వైఎస్ఆర్సీపీ నాయకులు మనసు మార్చి ప్రజలకు అందుబాటులో ఉండి, వాళ్ళు ఏమన్నా మేమేమైనా తప్పులు చేస్తే చెప్పండి, ప్రతిపక్షంగా మీరు మేమైనా తప్పులు చేస్తే చెప్పండి. ఈ రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు, మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారు వచ్చారయ్యా, భయపడి వెళ్ళిపోయాడని వ్యంగ్యంగా అసభ్యంగా మాట్లాడారు ఒక ఎండిఓ గురించి, ఒక ప్రభుత్వ అధికారి ఆయన. మీరే చూస్తున్నారు, గత ఐదు సంవత్సరాలు జరిగిన దానికే కదా మూల్యం చెల్లించుకున్నారు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీ ఈ రోజు మేము పెట్టడానికి కూడా కారణం అవసరం లే. ఒక అధికార పార్టీలో ఉండి ప్రతిపక్షం పెట్టిన ఒక ధర్నాకి ఒక మేము రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒక బాధ్యత గల మా ఎమ్మెల్యే గారు వాళ్ళు ఈ రోజు వచ్చి తెలియజేశారు. ఇది నియోజకవర్గంలో జరిగే ప్రజలందరూ తెలుసు ఏం జరుగుతుందని. ఈ ఎనభై రెండు పంచాయతీల్లో ఒక మున్సిపాలిటీలో ఎనభై మూడు పంచాయతీలో తెలుసు కోవూరు నియోజకవర్గంలో అంతా ఏం జరుగుతుందని. వాళ్ళు దయ్యాలు వేదాలు వలిచినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడితే ప్రజలందరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకున్నాం. ఈ రోజు మా ఎమ్మెల్యే మా ప్రశాంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకున్నాం. రానున్న నాలుగు సంవత్సరాల నాలుగు నెలల కాలం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల నాలుగు నెలల సుభిక్షంగా సుభిక్షమైన పరిపాలన అందించి ఇక్కడ చేసే ఈ అవినీతి అక్రమాలకే వాళ్ళకి మూల్యం చెల్లించుకున్నారు. కాబట్టి ఇప్పుడైనా మారి వాళ్ళు ఇప్పుడైనా మంచి వాళ్ళుగా ఉండి ప్రజలతో కలిసి ప్రజా సమస్యల మీద పోరాడండి. మీరు విలువైన సలహాలు ఇవ్వండి ప్రతిపక్షంగా, అదే అధికార పక్షంగా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.